నమ్ముతున్నామే అనేక మిథ్యావాది మనకు విశ్వాస వాసగాళ్ళ నమ్ముతున్నామే అనేక భ్రంత భ్రంతక మనకు విశ్వాస కవచ్చు జే రోహులైన వాళ్ళు నమ్ముతున్నామే ద్రోహీ మనకు విశ్వాస శక్తికి విశ్వాసం రక్త ఛరై చెప్పిన ఈ జగత తధ కలి సమాధిని గెలిచి మూడో దిన మృత్యుడి తిరిగి లేచాడు జయ లాభీ తృతీయ దివసర మృత్యు జయ తర్వాత మరో లోకం ఉందని చెప్పాడు మృత్యువరణ ఆమెకు జగకపోతే నిత్య నరకం ఉందని చెప్పాడు విశ్వాస నకలే ఆమె చివలి వచ్చి మధ్య ఎందుకంటే ఈ లోకం ఆయన నమ్మలేక పోతుంది కాశ్వాసారు